నమస్తే, welcome to NHTV. ఇటీవల కాలంలో అమెరికా తన ద్వంద్వ వైఖరిని ముఖ్యంగా భారత్ విషయంలో మరోసారి బయటపెట్టింది. trump అవకాశం దొరికినటువంటి ప్రతి సందర్భంలో, మైకు దొరికిన ప్రతిసారి కూడా భారత్ పాకిస్తాన్ మధ్య నేనే యుద్ధాన్ని ఆపానని చెప్పి ప్రకటించుకోవడం, దానికి తోడు ఆయన వరుసగా ఇస్తున్నటువంటి స్టేట్మెంట్లు, పాకిస్తాన్లో చాలా గొప్ప లీడర్స్ ఉన్నారని చెప్పడం, మరోపక్క తాజాగా రాజస్థాన్లో మోదీ గారు మాట్లాడినా, లేదా ఒక నెదర్లాండ్స్ టీవీకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో జైశంకర్ గారు మాట్లాడినా అమెరికాకు ఒక స్పష్టమైనటువంటి మెసేజ్ ఇచ్చారు. ఇది ఒకప్పటి భారత్ కాదు, ఎవరికి జీ హుజూర్ అని తల వంచి చేతులు కట్టుకొని నిల్చోవాల్సినటువంటి అవసరం ఈరోజు భారత్కి లేదు అని చాలా స్పష్టమైనటువంటి మెసేజ్ అటు మోదీ గారు చెప్పారు. No power can stop us in the world అని చాలా స్పష్టంగా అమెరికా పేరెత్తలేదు, కానీ అమెరికాకి హింట్ మాత్రం వెళ్లాల్సిన మెసేజ్ అయితే వెళ్ళిపోయింది. ఈవెన్ జైశంకర్ గారు కూడా తన ఇంటర్వ్యూలో ఆయన ఒకే విషయాన్ని చెప్పారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఈ కాల్పుల విరమణకు సంబంధించి అమెరికా పాత్ర ఏంటని అడిగినప్పుడు అమెరికా అమెరికాలోనే ఉంది, అమెరికా యునైటెడ్ స్టేట్స్లోనే ఉందంటూ సెటైరికల్గా ఆన్సర్ ఇచ్చారు. సో తద్వారా మేము ఆపదలుచుకున్నాం కాబట్టి కాల్పులు ఆగే తప్పితే అమెరికా చెప్పింది కాబట్టి లేకపోతే trump చెప్పారు కాబట్టి ఆగలేదు అని చెప్పి అమెరికా ఎక్కడ ఉండాలో అక్కడే ఉంచుతాం అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి మెసేజ్ ఇచ్చారు. అసలు తాజాగా జరిగినటువంటి ఈ టోటల్ ఎపిసోడ్లో అమెరికా ఈ డ్యూయల్ స్టాండర్డ్స్ ఎందుకు, trump ఎందుకు క్రెడిట్ తీసుకోవాలని ఆరాటపడుతున్నారు, భారత్ తన వైఖరిని ఏ విధంగా స్పష్టం చేస్తుంది, దీని గురించి బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు అలాగే ప్రొఫెసర్ డాక్టర్ జేవిఆర్ శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నమస్తే.
ఏంటి ఈ మధ్యకాలంలో trump అఫ్కోర్స్ అతను ఉదయాన్న ఒక స్టేట్మెంట్ ఉంటుంది, సాయంత్రం మరొక స్టేట్మెంట్ ఉంటుంది, మధ్యాహ్నం ఇంకో స్టేట్మెంట్ ఉంటుంది. కొద్ది రోజుల కిందట I have nothing to do with this business అని అన్నారు. ఆ తర్వాత ఒక వారం 10 రోజుల తర్వాత నేనే I did it అంటున్నారు, I'm great అంటున్నారు, నేనే ఆపేశానని చెప్పి పదే పదే బాకా ఊదుకుంటున్నారు, డప్పు కొట్టుకుంటున్నారు తన డప్పు తానే. ఏంటి ఎలా చూస్తారు?
అంటే ఇది మూడు రకాలండి. ఒకటి అమెరికా యొక్క ఆర్థిక వ్యవస్థ, అమెరికా యొక్క నాయకత్వం, మన భారతదేశం యొక్క ప్రతిష్ట. ఎందుకంటే భారతదేశ ప్రతిష్ట అనేది దాని దగ్గరికి వెళ్ళే ముందు మనం అసలు అమెరికా ఆర్థిక వ్యవస్థ చూడాలి. అమెరికా ఆర్థిక వ్యవస్థ అంటే కుప్పకూలిపోయింది. నేను మొదటి నుంచి చెప్పుకొచ్చాను. trump అది చెప్పుకోలేకపోతున్నాడు, trump నోటమ్మట బయటపడలేకపోతున్నాడు. ఆయన 20 లక్షల మందిని బయటికి గెంటేసి వాళ్ళందరినీ 44 కోట్ల రూపాయలు పెట్టి మా దాంట్లో గోల్డ్ ఎంట్రీ కొనుక్కోండి అని చెప్తున్నాడు. అంటే ఏంటి అంతర్గతంగా నేను ఒక మెయిల్ కూడా రాశాను ఈ మధ్యన.
అవును,
అంతర్గతంగా ఆర్థిక వ్యవస్థ యందు అస్సలు అవగాహన లేకుండా, ట్రంప్కి ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన లేదు.
ఆయన బిజినెస్ చేయగలడు కానీ, trump అనే దానికి బిజినెస్ చేయగలడు కానీ దేశాన్ని నడపలేడు. అది ఇవాళైనా రేపైనా సేమ్. ఆర్థిక వ్యవస్థ మీద పూర్తిగా అవగాహన లేదు ఆయనకి. ఏంటంటే ఆలోచన తప్పు. ఎందుకంటే ఆయన ఏం చేస్తున్నాడు, ప్రతిదాన్ని ఒక అంటే ఇప్పుడు ఎటువంటి సిచ్యువేషన్ తీసుకెళ్తున్నాడంటే, అమెరికాకి 70 ఏళ్లుగా ఇంతమంది ప్రెసిడెంట్లు, ఇంతమంది వాళ్ళ స్టేట్ సెక్రటరీలు చేసిన కష్టాన్ని ఆయన ఒక దెబ్బతో లాగేస్తున్నాడు. ఆయనకి ఎవరూ లేకుండా చేసేసుకుంటున్నాడు. ఆయన ఏమనుకుంటున్నాడంటే నేను పెద్దోడిని, నేను పెద్దోడు అనుకున్నా, ఆయన ఏం పెద్దోడు కాదు.
I'm the greatest అనుకుంటున్నాడు, కానీ కాదు.
ఒక టైంలో ఇరాన్ గట్టిగా కొట్టేస్తే తప్పించుకోలేని పరిస్థితి కూడా ఉంటుంది. అమెరికా అలాంటి పరిస్థితిలో ఉంది. వాళ్ళకి అది తెలియట్లేదు, వాళ్ళు అప్డేట్ అవ్వట్లేదు. వాళ్ళు వారు ఒకటే చేస్తున్నారు. వాళ్ళు వారంతా వాళ్ళు వారు చేస్తే ఆఫ్ఘనిస్తాన్తో చేశారు, వాళ్ళు వారు చేస్తే ఇరాక్తో చేశారు, ఇంకెవరితో చేయలే. చైనా వాడు అసలు వారు కూడా చేయలేదు. మనం అట్లీస్ట్ మనం న్యూక్లియర్ అయ్యి ఉండి మనకు ఆ కాంపిటీషన్ న్యూక్లియర్ అయిపోయిన పాకిస్తాన్ ఎడ్డుంది దేశం. మనకు కనీసం 4 రోజులు ఎక్స్పీరియన్స్ ఉంది. అమెరికాకి అదేం లేదు, పైనుంచి వెళ్ళి బాంబులు వేయడం అలాంటిదే, అంతకు మించి ఎదరికి వెళ్ళలేరు. సో అలాంటిది ఇప్పుడు ఈ పరిస్థితిలో అమెరికా అసలు ఎటువంటి extra layout, extra additional support towards the defence forces, it is completely ruled out. Burden ఏంటంటే ఆయన ఏదో టెర్రరిస్ట్ మీద పడిపోయి అదేదో చేసేద్దామని చూశాడు, ఇండియాని నొక్కేద్దామని చూశాడు. చైనా వాడు సఫర్ అయ్యాడు, 30% ఒప్పుకున్నాడు. 30% టెరిఫ్ ఒప్పుకున్నాడు అంటే 30% 100 రూపాయలు అమ్మేది 130 రూపాయలు అమ్ముతాడు ఎక్కడ? అమెరికాలో. అంతే కదా, 100 రూపాయలు అలా 130 రూపాయలు అవుద్ది. సో 130 రూపాయలు వాడి ప్రొడక్ట్ వెళ్ళదు, అది వాడికి తెలుసు. సో చైనా వాడికి ఇష్యూ అయిపోయింది. సో అదేంటంటే అమెరికన్ వాళ్ళు ఏంటంటే ఏదో రకంగా జీరో టారిఫ్ తీసుకొచ్చేయాలి, ఆయన ఎక్కువ పాకిస్తాన్ పొగిడేస్తే ఇండియా బాధపడిపోతుంది. మన వాళ్ళు ఆయనకి అది అర్థం అవ్వట్లేదు.
ఇది బ్లాక్మెయిలింగ్ ఏనా? ఇది ఇప్పుడు Pakistan has some great leaders అని చెప్పడము అంటే
ఆయనకి డిప్లొమసీ రాదండి. ఈ డజన్ సి, ఆయనకి డిప్లొమసీ రాదు పాపం, తప్పుగా తీసుకోవడం ప్రయోజనం లేదు. ఆయనకి అసలు డిప్లొమసీ తెలియదు.
బిజినెస్సే తెలుసు.
రాజనీతి కూటినీతి, రాజనీతి కూటినీతిలో ఏమవుతుందంటే దౌత్యం చేయాలి. దౌత్యం అంటే ఏంటి? ఆ టెండెన్సీ నిలబడాలి. ఆ టెండెన్సీకి నిలబడే స్థాయి అతని దగ్గర లేదు. అతని దగ్గర ఏమైందంటే ఇప్పటికి కంప్లీట్ గా అతను ఒక విధి విధానంలో ఉన్నాడు. అతనికి ఏమనుకున్నాడు, డీల్స్ టారిఫ్స్ అనేది ఒక పెద్ద కీ ఇష్యూ అయిపోతుంది, నేను అక్కడ సస్టైన్ అవుతాను, మొత్తం అమెరికన్ గవర్నమెంట్ అమెరికన్ ఎక్స్పెండిచర్ ని సస్టైన్ చేసేద్దాం అనుకున్నాడు. చార్జ్ పెట్టాడు, ఏమన్నా ఏంటి పెట్టి టెక్స్లా అతన్ని పెట్టి.
సో అది అవ్వలేదు.
ఎలాన్ మస్క్.
ఏ ఎక్స్పెండిచర్ రిఫార్మ్స్ ఆయనకి వాళ్ళకి తెలియవలసింది అంటే వాళ్ళకి ఒక ఆర్థికవేత్త కావాలి. వాళ్ళకి ఎకనామిక్స్, ఇంటర్నేషనల్ ఎకనామిక్స్ వాళ్ళకి ఉండాలి. వాళ్ళకి 3 మంది ఉన్నారు. అతను ఏంటంటే ముందు ఎక్స్పెండిచర్ రిఫార్మ్స్ మీద వర్క్ చేసుకోవాలి. Economics is a systematic process. అదే రాత్రి రాత్రి మీద బొంబు చేస్తాం బాంబు చేస్తాం అంటే కుదరదు. భగవంతుడు వచ్చినా అలా భగవంతుడు పైనుంచి భగవంతుడి కిందకు వచ్చి నేను ఎకనామిక్స్ టీచ్ చేస్తానంటే చేయలేడు, అది జరగని పని. భగవంతుడు కూడా చేయలేడు, ఎవడూ చేయలేడు. అదేంటంటే ఒక సిస్టమేటిక్ యాక్టివిటీ. ఆయనకి దాని మీద అర్థం లేక అవగాహన లేదు. ఆర్థిక వ్యవస్థ మళ్ళీ చెప్తున్నాను, నేను ఒక ఎకనామిస్ట్ నాకున్న పరిజ్ఞానంతో చెప్పేదండి, అమెరికా ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోయింది.
ఇప్పుడు
దాన్ని బయట పెట్టుకోలేని దౌర్భాగ్య స్థితిలో అమెరికన్ పరిస్థితి ఉంది. వాళ్ళు ముందు ఇంట గెలిచి రచ్చగలవాలన్నారు, వాళ్ళు ఇంట గెలవలేకపోతున్నారు. వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న సమస్యలు తెలుసుకోలేకపోతున్నారు. వాళ్ళ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది, కొనుగోలు శక్తి పడిపోయింది, ఇన్ఫ్లేషన్ హైరైజ్ ఇన్ఫ్లేషన్కి వెళ్ళింది. ట్రేడ్ మార్కెట్స్ లో వాళ్ళ స్టాక్స్ ట్రేడింగ్స్ లో చాలా డెఫిసిట్ వచ్చింది. వాళ్ళ కరెన్సీ డాలర్ రేటు అది మూడీ రేటింగ్స్ కూడా పడిపోయినాయి. సో వాళ్ళకి ఏంటంటే ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ మీద కూడా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు ఉన్నది ఒక్కటే స్ట్రాటజిక్ గా they are the reserve currency. డాలర్కి రిజర్వ్ కరెన్సీ ప్రపంచంలో ఎవరికి లేనిది వాళ్ళకు ఉన్నది రిజర్వ్ కరెన్సీ ఒకటే సస్టైనింగ్ మోడ్ లో ఉంటుంది. మించి వాళ్ళ దగ్గర ఏమి లేదు. ఇది అమెరికాలో trump ఈ రకంగా కనుక వెళ్తే ఆయన అమెరికాని తినేస్తున్నాడు, అమెరికాని మింగేస్తున్నాడు. అంటే ఏంటి, అమెరికా
ఇప్పుడు తాజాగా జరిగినటువంటి ఈ కాన్ఫ్లిక్ట్లో, ఈ యుద్ధంలో జేడీ వాన్స్ జయశంకర్ గారు కాల్ చేసిన మాట వాస్తవమే, కానీ ఆ మాట ఆయనే చెప్పారు డైరెక్ట్గా, అందులో సీక్రెట్ కూడా ఏం లేదు.
వాళ్ళ అది పాకిస్తాన్ యుద్ధం ఆపడానికి కారణం అదే యుద్ధం మనం ఆపింది ఏం కాదండి, అది prime minister calculated move. అది
Calculated move, అది స్ట్రాటజిక్గా మనం ఆపాలనుకున్నాం కాబట్టి ఆగింది.
స్ట్రాటజిక్ గా క్యాలిక్యులేటెడ్ గా మనం మూవ్ చేసాం. ఎందుకంటే మనం వాళ్ళ 11 ఎయిర్ బేస్లు అయిపోయాం. మనం ఒక 20-30 రోజులు చేయవలసింది నాలుగో రోజు చేసి పారేసాం.
అవును,
దానివల్ల వాళ్ళ లాస్ అసెస్మెంట్ మన దగ్గర ఉంది, వాళ్ళ లాస్ అసెస్మెంట్ ఉంది. వాళ్ళు ఏమైనా చెప్పుకున్నాడు వాళ్ళకి, వాళ్ళు ఆల్రెడీ వాడికి ఫీల్డ్ మార్షల్ కూడా ఇచ్చేసారు.
70,000 కోట్లు ఎంతో లాస్ అయినట్టుగా మన కరెన్సీలో చెప్పుకోవాలంటే చెప్తాం.
వాళ్ళకి $4 బిలియన్, $4 బిలియన్ కరెక్ట్ లాసు, 3 బిలియన్లు ఆల్రెడీ అది because ఈ లాస్ వల్ల వచ్చే లాస్ 3 బిలియన్లు అంటే టోటల్ 7 బిలియన్స్. 7 బిలియన్స్ అంటే ఆల్మోస్ట్ 75-80 crores, 80,000 crores దాటిపోయింది.
అవును,
సో వాళ్ళు అంత బేర్ చేయలేరు. వాళ్ళ దగ్గర ఉన్న reserves $4 billion. So $4 billion ఇప్పుడు $1 బిలియన్కి ఐఎంఎఫ్ ఇస్తుంది.
exact.
ఐఎంఎఫ్ నేను కూడా రాశాను ఏ బేసిస్ లో ఐఎంఎఫ్ ఇస్తుంది, ఎందుకంటే it is violation of IMF.
వాళ్ళు ఏం చేశారు తెలివిగా, ఈ క్రిటిసిజం తట్టుకోవడానికి 11 కండిషన్స్ ఇంపోజ్ చేశారు. 11 కండిషన్ ఇంపోజ్ చేస్తే వాళ్ళు తట్టుకోలేరు, ఈ కండిషన్స్ ఫుల్ఫిల్మెంట్ చేయలేరు పాకిస్తాన్. సో నేను చెప్పేది ఏంటంటే అమెరికా తన యొక్క విధి విధానాల్లో ఆయన స్పష్టంగా నేను ఓడిపోతున్నాను, ఆయనలో భయం కనబడిపోతుంది, ట్రంప్ లో భయం కనబడిపోతుంది. ఆ భయం కూడా ఎటువంటి భయం అంటే నేను రన్ చేయలేకపోతున్నాను, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్, మ్యాసివ్ ఎగ్జిక్యూటివ్ orders, అసలు ఎప్పుడు ఎన్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఎక్కడా జరగలే. హార్వర్డ్ యూనివర్సిటీని మూసేంత పరిస్థితి, నేను కూడా వెళ్ళినాయి దానికి. సో ఏ రకంగా అసలు ఆలోచనే, అసలు ఆయనకి ఏం తెలియట్లే. ఆయనకి ఆయన టీంలో ఒక ఎకనమిస్ట్ లేడు, చాలా పవర్ఫుల్ ఎకనమిస్ట్ ఉండాలి. ఆయన కనీసం కోండలీజా రైస్ నైనా పెట్టుకోవాల్సింది. కోండలీజా రైస్ పెట్టుకుంటే Condoleezza she economist, she understand things better than anybody. ఇప్పుడు మన it is not for America, it is for across the globe. Across the globe లో మనకి ఆల్మోస్ట్ సప్లై చైన్ మేనేజ్మెంట్ లో $7.5 trillion తినేసింది. సో దాని వల్ల ఏంటంటే మనం చాలా టైట్ అయిపోతున్నాం, అందరం టైట్ అయిపోతున్నాం. మీరు middle class economy, lower middle class economy, upper middle class ఎకానమీలో కరెన్సీ క్రైసిస్ వచ్చేసింది. మొత్తం ప్రపంచం అంతా కరెన్సీ క్రైసిస్ లోకి వెళ్ళిపోయింది. మొత్తం అన్ని దేశాలు కరెన్సీ క్రైసిస్ లోకి వెళ్ళిపోయినాయి, గ్రిప్ అయిపోయినాయి. సో దానికి ఏంటి, దాని మెయిన్ ఇష్యూ ఏంటంటే సప్లై చైన్ మేనేజ్మెంట్ చాలా విపరీతంగా కొట్టేసింది. Food grain crisis, food security crisis, ఇవన్నీ ఏంటి ఇంటర్నేషనల్ గా వాళ్ళు అసలు జరగవలసింది ఏంటి, ఇంటర్నేషనల్ మొత్తం పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూర్చుని G7 అవన్నీ కూర్చుని మాట్లాడుకోవాలి. ఎందుకు ఇంత కరెన్సీ డెఫిషియన్సీ వచ్చింది, ఏ రకంగా బయటపడాలి. కరెన్సీని రీడిజైన్ చేసుకుంటే వచ్చే ప్రయోజనం లేదు.
ఇప్పుడు రీసెంట్గా సరే, ఇప్పుడు వాళ్ళ ఇంటర్నల్ క్రైసిస్, ఆయన తీసుకునే తిక్క తిక్క నిర్ణయాలు ఇదంతా కూడా ఎలాగో వాళ్ళు టాపులు అయిపోతారు, ఇప్పటికే సగం మునిగారు మీరు చెప్పినట్టుగా. రీసెంట్గా ఆయన ఈ జయశంకర్ గారి స్టేట్మెంట్ తర్వాత, మోదీ గారు మాట్లాడిన తర్వాత ఆయన యాపిల్ కంపెనీ టిమ్ కుక్ని I had a problem with Tim Cook అని చెప్పి, మీరు భారత్లో ఏదో మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ పెడుతున్నారో మీ పెట్టడానికి వీల్లేదు అని చెప్పి హెచ్చరించారు. దీనివల్ల ఏమైనా భారత్ మీద ఇంపాక్ట్ ఏమైనా పడుతుందా? మరి టిమ్ కుక్ యాపిల్ కంపెనీ అటుంటుందా ఇటుంటుందా ఏంటి?
ఆయన అరుపులు కేకలు ఆయన భయపెట్టడం కాదండి. ఆయన ఏమన్నాడు, బాబు నాతో డీల్ చేసుకుంటారు బాబు, నేను అడిగింది ఏదో ఇచ్చేస్తే నేను దండం పెట్టేస్తాను అంటున్నాడు. మీరు అర్థం చేసుకోండి, ఆ తెలుగులో అచ్చ తెలుగులో చెప్పాలంటే ఇదే.
ఓకే,
ఆయన ఏమంటున్నాడంటే నన్ను మీరు ఇగ్నోర్ చేస్తున్నా, నేను తట్టుకోలేకపోతున్నాను, నేను మీ ప్రపంచంలో పెద్దోడిని, నాకు కొంచెం గౌరవం ఇవ్వండి అంటున్నాడు. డీల్ చేసేసుకోమన్నాడు. మన వాళ్ళు డీల్ ఏమని అడుగుతున్నారు, జీరో జీరో అడుగుతున్నాడు. సో వాడి వల్ల మన వాళ్ళు అంత ఈజీగా ట్రాప్ అవ్వరు చైనా వాళ్ళు పడినట్టు. చైనా వాళ్ళు 30% ట్రాప్ అయ్యారు. చైనా ఎకానమీ 18 trillion economy 14.5 వచ్చేస్తుంది ఇప్పుడు. 3.5 నేను రాశానని చైనా వాళ్ళు అందరూ బాధపడ్డారు. చైనా పేపర్లో కూడా పబ్లిష్ చేశారు $3.5 trillion loss అని. ఈ China is going to hit $3.5 trillion. మనం సస్టైన్ అవ్వాలి. ఇప్పుడు మనం అమెరికన్ ప్రెసిడెంట్ ఏం మాట్లాడుకున్నా మనకు వచ్చే నష్టం ఏం లేదు.
భయపడాల్సిన అవసరం లేదు.
అసలు మనం 140 crores population market ఇది.
ఎస్.
trump కాదు, అమెరికాకి మార్కెట్ కావాలి కానీ trump కాదు. అమెరికన్ ఇండస్ట్రియలిస్ట్కి మార్కెట్ కావాలి కానీ trump కాదు. అమెరికన్ ఇండస్ట్రియలిస్ట్కి ప్రాఫిటబిలిటీ కావాలి కానీ trump కాదు. అమెరికన్ ఇండస్ట్రియలిస్ట్కి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ కావాలి కానీ trump కాదు. Trump is not ultimate authority as far as America is concerned. ఆయన only president of America. Industries మీద capitalistic economy. America is a capitalistic economy. వాళ్ళ క్యాపిటలిస్టిక్, వాళ్ళ ట్యాక్స్ దాకా గవర్నమెంట్ రోల్ ఉంటుంది తప్ప ఇంకా అన్ని స్ట్రాటజికల్ డెసిషన్ అన్ని కంపెనీలే, వాళ్ళేం పట్టించుకోరు. వాళ్ళే ఇగ్నోర్, వాళ్ళు అసలు అలాంటిది ఇన్స్ట్రక్షన్ కూడా వినరు. ఆయన బిజినెస్ మ్యాన్ కదా, ఆయన ఆ రకంగా బయటని చెప్పుకుంటే ఆ trump వినేవాడా? trump అలాంటి బిజినెస్లు చేసేవాడా? ఎందుకు ఇవన్నీ వేస్ట్. ఆయన ఏదో మనకేంటంటే ఆయన ఏదో ఇలా అన్నాడు ఇది అన్నాడు, ఇవన్నీ మనం అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. మనం టు the stick, మన స్వార్థంతో మన భారతదేశం యొక్క ఆవశ్యకత ఏంటి, భారతదేశానికి ఏది లాభసాటో, ఏదైతే మనకు అడ్వాంటేజ్గా ఉంటుందో, మన ప్రజలందరికీ ఒక కొలిక్కి వస్తుందో దాని మీదే దృష్టి పెట్టి చేయాలి.
ఏం కావాలో.
నెంబర్ 2 ఏంటంటే మనం ఇందులో కన్సిడర్ చేస్తున్నప్పుడు అక్కడ అమెరికాలో కూడా మన ఇండియన్స్ చాలా మంది ఉన్నారు, ఒక 45-50 లక్షల మంది ఉన్నారు. ఆ 45-50 లక్షల మంది భవితవ్యం కూడా గుర్తుపెట్టుకుని మనం జాగ్రత్తగా స్మూత్ గా రన్ చేయాలి. అందులో మనం సక్సెస్, మనం ఎవరితో గొడవ పెట్టుకో, మనం అలా ఇది చెయ్యం, కానీ మనం టైం తీసుకుని మన పద్ధతి ప్రకారం మనం చేస్తాం. ఇది ఆపింది పూర్తిగా. ఎక్కడ అమెరికా రోల్ లేదు, అమెరికా ప్రెషర్ లేదు, ఏమీ లేదు.
ఎస్,
పూర్తిగా ప్రైమ్ మినిస్టర్ ఆయన ముగ్గురు త్రివిధ అధిపతులతో మాట్లాడుకుని ఆయనకంటూ సెట్ ఆఫ్ ఫ్రేమ్ వర్క్ లో ఆయనకి అది ఫిక్స్ అయింది, ఓకే అనుకున్నాడు, ఆపాడు. అది సో ఆయన మనకేంటంటే 140 కోట్ల మందికి రిప్రజెంట్ చేస్తున్నాడు కాబట్టి ఆయన్ని క్వశ్చన్ చేయడం అంత ధర్మం కాదు. ఎందుకంటే రాహుల్ గాంధీ అంటారా, Rahul Gandhi LOP leader of opposition party, ఆయన క్వశ్చన్ చేస్తూ ఉంటాడు.
సరే.
ఎందుకు క్వశ్చన్ చేస్తాడు? ఆయనకి తెలుసు ఐపీకేఎఫ్ లో Indian peace keeping force Rajiv Gandhi పంపించాడు సార్ శ్రీలంక, ఎన్ని వేల మంది చచ్చిపోయారు ఆర్మీ వాళ్ళు. అసలు దిక్కుమాలని ఐపీకేఎఫ్ పంపడం ఏంటంటే 1,35,000 కోట్లు ఖర్చు పెట్టడం ఏంటి? 30,000 కోట్లు ఖర్చు పెడితే ధనుష్కోటి నుంచి జాఫ్నాకి కింద నుంచి కట్టేసి నేను డ్రెడ్జర్ వేసుకెళ్ళాను. నేను డ్రెడ్జింగ్ కార్పొరేషన్ చీఫ్ అడ్వైజర్ ఉన్నప్పుడు డ్రెడ్జర్ వేసుకెళ్ళాను. ఎక్కడి నుంచి ధనుష్కోటి నుంచి ఎక్కడికి 28 కిలోమీటర్లు, దానికి ఒక కిలోమీటర్కి 600 కోట్లు కట్టేసి ఉంటే అసలు ఫ్లైఓవర్స్ అండ్ లంక శ్రీలంక మనతో ఇండియాతో కలిసిపోయేది, మన దాంట్లో కలిసిపోయేది, రోడ్ రూట్లో కలిసిపోయేది.
Okay.
అప్పుడు మనకి ఏంటి కొలంబో డీప్ సీ పోర్టు, దాన్ని మనం వాడుకునేవాళ్ళం. మనం మన్యంలో డీప్ సీ పోర్ట్ కట్టుకోవాల్సిన అవసరం లేదు, మనం దాన్ని క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చేసాం.
ఓకే.
సో అదిలేండి, అంటే మనం అది క్వశ్చన్ చేయలేదు కదా, ఆ దేశం ఐపీకే మీద క్వశ్చన్ చేయలేదు కదా, క్వశ్చన్ చేయలేక రామ్ జెఠ్మలానీ క్వశ్చన్ చేశాడు కదా. రాజీవ్ గాంధీ సమాధానం చెప్పాడా? రామ్ జెఠ్మలానీ ఇక్కడ లాయర్, చాలా పెద్ద లాయర్ ఉండేవాడు, నోట్ లాయర్. ఆయన రోజు పేపర్లో 30 క్వశ్చన్లు వేసేవాడు. రాజీవ్ గాంధీ ఒక్క క్వశ్చన్ సమాధానం చెప్పగలిగాడు?
ఓకే.
దాని గురించి మనం చెప్పాల్సింది. అందుకని అన్నానంటే ఇంతవరకు చూసుకుంటే అమెరికాతో మన సంబంధ బాంధవ్యాలతో వచ్చిన నష్టమేం లేదు. ఆయన డిస్పరేటు, వాళ్ళ ఆర్థిక వ్యవస్థ డిస్పరేటు, ఆయన మార్కెట్ని దీన్ని కన్సాలిడేట్ చేయాలనుకుంటున్నాడు. ఆయన చేస్తాడా చేయగలడా? జపాన్తోనే ఇదే ప్రాబ్లం, కొరియాతోనే ఇదే ప్రాబ్లం, సౌత్ కొరియాతోనే ఇదే ప్రాబ్లం, ఎంటైర్ యూరోప్ను కూడా దూరం పెట్టేసుకున్నాడు, కెనడాను కూడా దూరం పెట్టేశాడు. నిన్న సౌత్ ఆఫ్రికన్ ప్రెసిడెంట్ కూడా ఆ విధానం కూడా కరెక్ట్ కాదు. ఏ దౌత్యంగా మాట్లాడే విషయాలు ఎవరికి బయట పెట్టకూడదు. ఏదైనా పబ్లిక్ స్టేట్మెంట్ ఉంటే టుగెదర్ ఏమైనా స్టేట్మెంట్ ఇస్తే ఇద్దరు అధ్యక్షులు బయటకు వచ్చి చెప్పాల్సిన రీతిలో చెప్పాలి, కానీ జాయింట్ డిక్లరేషన్ ఇవ్వాలి. కానీ ఇలాగా టీవీల్లో చూపించేసి జర్నలిస్ట్ ముందు వాళ్ళను మాట అనేద్దాం, వాళ్ళని సొంపుగా చూపిద్దాం. సో ఆయనకి ఏంటంటే నా ఉద్దేశ ప్రకారం ఆ లీడర్షిప్ అమెరికాకి ఏ లీడర్షిప్ అయితే అవసరం ఆ లీడర్షిప్ లో ఆయన ఒదగాల్సిన టైం ఉంది, ఇంకా ఒదుగుతాడు. ఆయనకి ఇంకా ఒదగడానికి ఏమైనా టైం కొంచెం ఇంకా ఎక్కువ టైం కావాలేమో, ఎక్స్పీరియన్స్ తక్కువ అనుకుంటున్నాడేమో. 5 ఏళ్ళు ఆయన ప్రెసిడెంట్గా పనిచేశాడు, 4 ఏళ్ళు పనిచేశాడు, మళ్ళీ ఇంకో 4 ఏళ్ళు పనిచేస్తున్నాడు.
ఓకే
సో అంచేత మనం దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం అయితే మనకు లేదు.
okay,
మనం మన పద్ధతి ప్రకారం మనం we are going to act.
thank you so much Shastri గారు. చూద్దాం, కశ్మీర్ విషయంలో ఇప్పటికే భారత్ చాలా సందర్భాల్లో చెప్పింది, మరొకసారి చాలా స్పష్టంగా చెప్పింది, ఇది మా రెండు దేశాలకి సంబంధించినటువంటి సమస్య, మేము పరిష్కరించుకోగలం, ఇందులో థర్డ్ పార్టీ వేరే దేశం జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని పదే పదే చెప్పాం. ఇప్పుడు కూడా అదే చెప్పాం. అమెరికా ఏదో క్రెడిట్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ ఇందులో అమెరికా పాత్ర ఏమీ లేదు అని చాలా స్పష్టంగా మోదీ గారు చెప్పారు, జయశంకర్ గారు కూడా చెప్పారు. మరి బహుశా ట్రంప్కి అది రుచించడం లేనట్టుగా ఉంది, అందుకనే ఈ ద్వంద్వ వైఖరి ఇలాంటి స్టేట్మెంట్స్ వస్తూ ఉన్నాయి. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలు కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి, NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.